ప్రముఖ Youtuber Jahnavi dasetty మనందరికీ సుపరిచితమే. మహాతల్లిగా మనందరి మనసులో దోచుకున్న జాన్వీ దాసెట్టి వివాహం సుశాంత్తో రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది. One of the cutest couple అనే చెప్పాలి. తమ యూట్యూబ్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మనల్ని పలకరిస్తున్న జాన్వీ దాసెట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగులో తమ కొత్త ఇంటి కలను నెరవేర్చుకోవడంతో పాటు ఫ్యాన్స్ అందరికీ గుడ్ గుడ్ న్యూస్ షేర్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అదేంటంటే జాన్వీ దాసెట్టి సుశాంత్ తల్లిదండ్రులు కాబోతున్నట్టు, అలాగే తమ జీవితాల్లోకి చిన్ని బాబునో పాపనో welcome చేయబోతున్నట్టు. ఈ న్యూస్ వినగానే చాలా మంది ఫ్యాన్స్ వీరికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. అయితే రీసెంట్గా జాన్వీ దాసెట్టి బేబీ బంప్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని వీరిద్దరూ తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. బేబీ బంప్తో చూడడానికి ఎంతో చూడముచ్చటగా ఉన్న జాన్వీ దాసెట్టికి ఆమె ఫ్రెండ్స్ అలాగే సెలబ్రిటీస్ అయిన నిహారిక కొణిదెల, వితికా షేరు, దీప్తి సునైనా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.